క్యాన్సర్ పై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడంతో పాటు ఇంటి ఇంటికి వెళ్లి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నానని జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె నాగరాజు అన్నారు. కడపలో వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయం నుండి క్యాన్సర్ పై విజయం స్క్రీనింగ్ తో సాధ్యం, ఇంటి వద్దనే క్యాన్సర్ పరీక్షలు ఉచితమనే నినాదంతో ర్యాలీ నిర్వహించారు. క్యాన్సర్ పై ప్రజలలో అవగాహన కల్పించేందుకు ఈ ర్యాలీ నిర్వహించామని ఆయన మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్య కార్యకర్తల ద్వారా ఇంటింటి సర్వే చేశామని, అనుమానిత పేషెంట్ల వివరాలను యాప్ లో ఉంచి వైద్యాధికారులకు స్వయంగా పరీక్షలు నిర్వహించి అనంతరం రిమ్స్ కు రెఫర్ చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ క్యాన్సర్ డే గురించి మనం అందరికీ ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించాలని ఉద్దేశంతో ఈరోజు ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది మేము దాదాపు టూ మంత్స్ నుంచి ఇంటింటికి వెళ్ళి ఈ ఆరోగ్య పరీక్షలు చేయడం జరుగుతుంది. దీంట్లో అబోవ్ ఎయిటీన్ ఇయర్స్ ఉండే వాళ్ళందరికీ, ఇళ్లలో ఉండే ప్రతి ఒక్కరికి క్యాన్సర్ గురించి పరీక్షలు చేయడము, బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, అలానే సర్వైకల్ క్యాన్సర్ కావచ్చు, ఓరల్ క్యాన్సర్స్ కావచ్చు. ఈ మూటికి మనము ఒకవేళ ఎవరైనా అలాంటి సస్పెక్టెడ్ కేసెస్ ఉంటే మా ఏఎన్ఎం, సిహెచ్ఓ వీళ్ళందరూ మళ్ళీ మెడికల్ ఆఫీసర్స్ యాప్ లో వస్తుంది. మెడికల్ ఆఫీసర్ దీన్ని అందరినీ సస్పెక్టెడ్ కేసెస్ అన్నిటిని మళ్ళీ పర్సనల్ గా ఎగ్జామిన్ చేసి వాళ్ళు రిమ్స్ కి పంపించడం జరుగుతుంది. అంటే అన్ని ల్యాబ్ పరీక్షలు చేసి పరీక్షలు చేయడం, రిమ్స్ కి పంపించడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్కరూ మన కడప జిల్లాలో ప్రతి ఒక్కరూ ఇంటికి వచ్చినప్పుడు అన్ని పరీక్షలు ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరూ ఈ పరీక్షలు చేయించుకోవాలి. ఇది ఎందుకంటే మనకు మొదటి దశలోనే మనకు గాని క్యాన్సర్ గాని ఉంటే హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది. కాబట్టి దీని గురించి మన ప్రభుత్వం దాదాపు రెండు నెలల ముందుగానే మనము ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ క్యాన్సర్ పరీక్షలు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనము ముప్పై శాతం కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా డెబ్బై శాతం వరకు మనము కడప జిల్లాలో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ చేయవలసిన ఉంది. కాబట్టి వీళ్ళతో పాటు స్కూల్ స్క్రీనింగ్ కూడా చేయడం జరుగుతుంది. స్కూల్స్ లో కూడా అబోవ్ సిక్స్ ఇయర్స్ ఉండే వాళ్ళందరికీ, సిక్స్ ఇయర్స్ నుంచి దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండే వాళ్ళందరికీ మనము పరీక్షలు చేస్తున్నాం. అలానే ప్రతి అంగన్వాడీ సెంటర్స్లో కూడా సిక్స్ మంత్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు ప్రతి ఒక్కరికి ఏవైనా ఫోర్ డి అంటే డిఫెక్ట్స్ కావచ్చు, డిఫార్మిటీస్ కావచ్చు, డెఫిషియన్సీస్ కావచ్చు, డిసీజెస్ కావచ్చు, ఇవి ఉండే వాళ్ళకు కూడా మనకు అందరికీ స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు మనకి రెండు వెహికల్స్ మనకి మన డిస్టిక్ అలాట్ చేయడం జరిగింది, డిస్టిక్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్కి. దీంట్లో మనకి ఎవరైనా పిల్లలు కానీ ఈ కొన్ని డిసీజెస్ వల్ల బాధపడుతున్న ఈ ప్రతి ఒక్క మండలానికి వెళ్ళి ఆ మండలం నుంచి వీళ్ళని ఫ్రీగా తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చి డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్లో చూపించి ఒకవేళ వాళ్ళకి సర్జరీస్ అవసరమైతే సర్జరీస్ కూడా చేయించడం జరుగుతుంది.
కాబట్టి ఇక్కడ మనకి ఎవరైనా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్లో ఎవరైనా మన వాళ్ళు బయటపడితే డెఫినెట్గా వాళ్ళకి కంప్లీట్ ట్రీట్మెంట్ చేసి క్యూర్ చేయడం జరుగుతుందని ప్రజల ప్రజాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము. ఈ సర్వీసెస్ అందరూ మా ఏఎన్ఎంస్ కావచ్చు, అలానే సిహెచ్ఓస్ కావచ్చు, మెడికల్ ఆఫీసర్స్ కావచ్చు, వచ్చినప్పుడు వాటిని మాకు అవసరం లేదు అనేది కాకుండా ప్రతి ఒక్కరూ ఈ పరీక్షల్ని యూటిలైజ్ చేసి అందరికీ పరీక్షలు అనేది ఇప్పుడు మన అందరికీ క్యాన్సర్ పరీక్షలు అనేది మన వాక్ కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ప్రా ప్రాచుర్యంలోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ పరీక్షలు చేయించుకొని ఎర్లీగా ఉంటే వాళ్ళందరూ hundred cure hundred percent cure కా అయ్యి అందరూ బాగా ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.